Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, 22వ తేదీ 5వ నెల 25వ సంవత్సరంలో అనుదిన ఆహారంలో మరలా ఈ విధముగా మనం కలుసుకోవడానికి, ఈ అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి ఆ దేవదేవుడు మనకిచ్చిన ఈ కృపను బట్టి, ఈ ఆయుష్ని బట్టి, ఈ దినాన్ని బట్టి, ఈ మేలును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అవును కదా ప్రియులారా, మనము ఈ లోకంలో జీవించి ఉన్నామంటే అది కేవలము దేవుని ఉచితమైన కృపే. ఈ దినం ఉన్న వాళ్ళు రేపటి దినం కనబడడం లేదు. అసలు దినం ఎందుకండి? ఈ గంట ఉన్న వాళ్ళు మరు గంటలో, లేక ఈ నిమిషం ఉన్న వాళ్ళు రావో నిమిషంలో, నీటి బుడగ లాంటిది, గడ్డి పువ్వు లాంటిది మన ఆయుష్ అని దేవుని గ్రంథం చెప్తోంది. మరి అలాంటి ఆయుష్ కలిగిన మనము ఈ లోకంలో ఏ విధంగా జీవించాలి? ఎంత భయము భక్తితో జీవించాలి? ఎంత భయము భక్తితో జీవించాలి? ఏముంది లోకంలో మనం తీసుకొని వెళ్ళడానికి? మనము ఏ విధంగా ఆ ప్రభువు యొక్క కృపను పొందగలమా? ఏ విధంగా పరలోక రాజ్యము చేరగలమా? ఏ విధముగా ఆ ప్రభుతో సఖ్యతగా ఉండగలమా? మనం ఆలోచించుకుంటూ జీవించాలే కానీ క్షణభంగురమైన ఈ బ్రతుకు కోసరము నిత్య జీవాన్ని వదులుకోకూడదు ప్రియులారా. నిత్య జీవము, నిత్యము దేవునితో జీవించే ఆ కృపను మనము వ్యర్థము చేసుకోకూడదు. చాలా జాగ్రత్తగా గమనం చేయాలి.
అందుకే అపోస్తలుడైన పౌలు గారు అంటారు, మనకు కలిగిన ఈ రక్షణను భయముతో వణుకుతో మనం కాపాడుకోవాలి అని. పిల్లరా, అందిన ఆహారంలో పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక ఆత్మీయ ధారావాహికలో పరమగీతముల గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనములో, యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను, కేదారు వారి గుడారముల వలెను సొలొమోను నగర తెరల వలెను నేను సౌందర్యవంతురాలను అని షూలమితి యెరూషలేము కుమార్తెలతో చెప్తోంది. నల్లని దానను అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. సౌందర్యవంతురాలను ప్రస్తుత ధ్యానాంశము. శారీరక సౌందర్యము, ఆత్మీయ సౌందర్యము. ఈ ఆత్మీయ సౌందర్యంలో పరమగీతముల గ్రంథము 6వ అధ్యాయం 10వ వచనములో సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై సూర్యుని అంత స్వచ్ఛమును కళలను గలదై వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? ఎవరి గురించి? తన ప్రియురాలు గురించి, తన సంఘం గురించి, నీ గురించి, నా గురించి ప్రియుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఒక కన్యకలో, ఒక వధువులో, ఒక సంఘంలో, ఒక విశ్వాసిలో ఉండవలసిన గుణగణములు, కలిగిన గుణగణాలని ప్రశంసిస్తూ ఉన్నాడు ప్రియులారా. సంధ్యారాగము చంద్రబింబమంత అందము గలదై, ఈ దినము సూర్యుని అంత స్వచ్ఛము. సూర్యుని ఎంత స్వచ్ఛము అంటే, నేను నిన్న చెప్పాను కదా, సూర్యదేవత ఆరాధన చేస్తారు. ఉదయకాలమునే సూర్య నమస్కారాలు చేస్తారు. సూర్యుడు ఒక దేవుడు అంటారు. చివరకు వేప చెట్టు కూడా దేవుడు అయిపోయింది. రాయి ఒక దేవుడు. లోకంలో దేవుడు అని పేరు పెట్టని వస్తువు ఏది లేదనుకుంటా. పిల్లరా, సృష్టి ఆరంభంలో సూర్య చంద్రాది నక్షత్రములను దేవుడు సృష్టిస్తాడు. అంటే ఇది దేవుని సృష్టం. ఎందుకు సూర్యుని సృష్టిస్తాడు? పగటిని ఏలడానికి అని రాయబడి ఉంది. పగలు రాత్రిగా విభజించిన తర్వాత ఒక దినాన్ని రాత్రి నేలుటకు చంద్రుణ్ణి, పగటి నేలుటకు సూర్యుణ్ణి ఆయన సృష్టిస్తాడు. లేఖనాలు చెప్తున్నాయి. మరి సృష్టికర్తను వదిలిపెట్టి సృష్టాన్ని ఎందుకు పూజిస్తున్నారయ్యా ఈ మానవులు అని అంటే, సాతాను గారు చేసే పని ఇదంతా. సృష్టికర్త శాపానికి గురై ఈ లోకానికి త్రోయబడిన సాతానుగాడు మానవులను విగ్రహారాధన వైపు మళ్ళిస్తూ రకరకాలైన దేవతా రూపాలని మానవుల ముందుకు తీసుకొచ్చి సృష్టికర్తను పూజించకుండా సృష్టిని పూజించేటట్లుగా సాతాను చేస్తున్నాడు. పిల్లరా, సూర్యుని అంత స్వచ్ఛము, సూర్యుడు చాలా స్వచ్ఛంగా ఉంటాడు కదా. సూర్యకాంతి, సూర్య తేజము, అంత కళలు. ఏమండి కళలు? సూర్యుడిలో ఏం కళలు ఉన్నాయి? కాంతినిచ్చేదే, చీకటిని పారద్రోలేది. ఎక్కడ వాక్యము ప్రసరిస్తుందో అక్కడ వెలుగు కలుగుతుంది అని లేఖనం చెప్తుంది. వాక్యం వెలువడగా వాక్యం ద్వారా వెలుగు, చీకటి పారిపోతుంది. సూర్యకిరణాలు ఎక్కడైతే ప్రసరిస్తాయో అక్కడ ఉన్న చీకటి పారిపోతుంది. కావున ప్రియులారా, సూర్యకిరణాల్లో ఆరోగ్యం ఉంది. సూర్యకిరణాల్లో డి విటమిన్ ఉంది. మానవులకు డి విటమిన్ ఆరోగ్యానికి చాలా ప్రాముఖ్యము. ఫ్రీగా ప్రకృతి ఇచ్చే విటమిన్ డి విటమిన్. అది ఉదయకాలంలో ఆ సూర్యకిరణాలు ద్వారా మనం పొందుకోవచ్చు. అనగా సూర్యుడు ఇతరులకు వెలిగించేవాడు, వెలిగించేవాడు కాదు, వెలిగించువాడు. అది గుర్తుపెట్టుకోండి. ఇతరులను వెలిగించేవాడు మన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు. వెలుగు ఇవ్వరా నాయనా అని సూర్యుడిని దేవుడు సృష్టించాడంతే. నీ పని అది, నీ డ్యూటీ అది. ఇంకో సంగతి ఏంటంటే, సూర్యుడు నన్నెత్తి మీదకి వచ్చాడు, సూర్యుడు పడవలో పోయాడు, సూర్యుడు తూర్పున ఉదయిస్తున్నాడు. చాలామందికి తెలియదు, సూర్యుడు కదలడు, భూమి కదులుతోంది. భూమి తన చుట్టూ తాను తిరిగి సూర్యుని చుట్టూ తిరుగుతుంది ఒక సంవత్సర కాలానికి. కాబట్టి సూర్య గమనములు, సూర్యుని యొక్క కదలికలు కంట్రోల్ చేయగలిగిన శక్తి ప్రభువుకు మాత్రమే ఉంది. పిల్లరా, సూర్యుని దగ్గరకు వెళ్ళాలని మానవుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది సక్సెస్ కాదు. ఆ సూర్య వేడిమికి తట్టుకోలేరు కదా. చంద్రుడి దగ్గరికి వెళ్ళి వచ్చిన ఒక్కొక్కరు చెప్పే మాట ఏంటంటే, దేవుని యొక్క సృష్టిని శ్లాఘిస్తూ ఉన్నారు, దేవుని కృపను స్తుతిస్తూ ఉన్నారు, దేవుని యొక్క ఆ సృష్టిని వాళ్ళు పొగుడుతూ ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే ఒక సహోదరి చంద్రమండలం పైకి వెళ్ళి వచ్చి ఆమె చెప్పిన ఒకే ఒక మాట ఏంటంటే, త్వరలోనే ఈ భూమి అంతం కాబోతుంది. కావున ప్రియులారా, సంఘము ఏ విధంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడంటే, సూర్యుని అంత స్వచ్ఛముగా, అంత పరిశుద్ధతగా, పరిశుద్ధతలో ఉండే సుగుణం, పాపానికి దూరంగా ఉండడం, పాపానికి దూరంగా ఉండాలి. రెండవది, ఇతరులకు సహాయంగా ఉండాలి. అంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించే గుణం పరిశుద్ధతలో ఉంది. పరిశుద్ధతలో సహాయం చేసే గుణం ఉందండి, అది గుర్తుపెట్టుకోండి. సూర్యుడు తన విధిని తాను నిర్వర్తిస్తూ ఉంటాడు. దేవుడు కూడా నీకు కృప ఇచ్చాడు, నీ విధిని నువ్వు నిర్వర్తించాలి. స్వార్థంగా మానవులు జీవించకూడదు. కావున ప్రియులారా, మన ప్రియుడైన యేసయ్య ఏం కోరుకుంటున్నాడంటే, సూర్యుని అంత స్వచ్ఛము కళలు మనలో ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. అంత పరిశుద్ధత, అంత నిష్కల్మషత్వం, అంత నిష్కపటంగా, అంత నిందారహితంగా, మచ్చ అయినా ముడత అయినా డాగు అయినా అట్టిది మరేది లేకుండా సంఘం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయని, పరిశుద్ధతలో మనల్ని మనం కాపాడుకుంటూ పరిశుద్ధులుగా లోకంలో జీవించుదుము కాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను కాక. ఆమేన్. ప్రార్థించామా? మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, నీ కృపలో ప్రతి బిడ్డను అయ్యా జ్ఞాపకం చేసుకోమని, సూర్యుని వలె స్వచ్ఛముగా, పరిశుద్ధంగా, పాపానికి దూరంగా, చీకటిని పారద్రోలుతూ ఈ లోకంలో సంఘం జీవించాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. ఆ విధంగా బిడ్డలందరూ జీవించే కృప దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృప మనకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. Praise the lord. స్తోత్రం.